Hi friends, welcome to Khan Properties. తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూస్తుండే వాళ్ళకి ఇది పండుగ లాంటి ఆఫర్. ఎందుకంటే ఈ ప్రాపర్టీ 18 అంకణాల స్థలం. 18 అంకణాల స్థలంలో సిటీలో, టౌన్లో మంచి ప్రాపర్టీ మనకు వచ్చేసి ప్రాపర్టీ 15 లక్షలు చెప్తున్నారు. అంకణమే ఇక్కడ ₹1 లక్ష దాకా ఉంది. 18 అంకణాల ప్రాపర్టీ మనకి ఓన్లీ ల్యాండ్ వాల్యూ కన్నా తక్కువలో రెండు పోర్షన్లు ఉండే ఇల్లు మనకి 15 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంచి ప్రాపర్టీ, సిమెంట్ రోడ్లు, కాలువలు అన్నీ కూడా పడున్నాయి. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉండేటువంటి ప్రాపర్టీ అండి ఇది. చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి అయ్యప్ప గుడి సరౌండింగ్లో, పడార్పల్లి అయ్యప్ప గుడి సరౌండింగ్లో ఉంటుంది. ఎవరైనా సీరియస్గా చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ చాలా తక్కువలో వస్తుంది. ఇంతకన్నా తక్కువలో రావాలి మీకు, టౌన్లో రావాలి అంటే ఈ జన్మలో రావు. వచ్చినప్పుడే చూసుకోండి ఫ్రెండ్స్. సెలవైన వాళ్ళు ఉంటే మంచి జాక్పాట్ ఆఫర్ ఇది.